Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మార్చి నెల 3వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. రాత్రి హారతి జరుగుతూ ఉన్నది.
आरती तुकारामा स्वामी सद्गुरुधाम सच्चिदानंद मूर्ति पायदा कवियामा आरती तुकारामा राघवे सागर पाषाण कारिले तैसे तुकोबा अभंग रक्षिले आरती तुकारामा स्वामी सद्गुरुधामा सच्चिदानंद मूर्ति पायदा कवियामा आरती तुकारामा तो केता तुला देसे
బ్రహ్మ తుకాసియాలే మనోని రమేశ్వరి చరణి మస్తక ठेविले ఆరతి తుకారామా
स्वामी
సద్గురుధామ సచ్చిదానందమూర్తి.
पायदा कवियामा आरती तुकारामा जय साईनाथ आता पहुडावे मंदिरे.
సాయినాథ్ ఆత పహుడావే మందిరి. మిత్రులారా, హారతి తుకారామ పాట విన్నాము. బాబా హారతుల్లో హారతి జ్ఞానరాజ, హారతి తుకారామ ఇద్దరు మహాత్ములు కూడా హారతి ఇస్తారు. ఆ ఇద్దరు హారతులు పాడేటప్పుడు బాబా చేతులు కలిపి నమస్కరించేవారని చరిత్రలో రాసి ఉంది. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
तुझे पाय जसे निज बुलाओ, भोगिस व्याधी तू करू दिया, निज सेवक दुःखाला हो. भोगिस व्याधी तू करू दिया, निज सेवक दुःखाला हो. धावून भक्त व्यसन हरीचे, दर्शन देसे त्या.